నమస్తే అండి, Dream House Associates కి స్వాగతం. ఈరోజు మనకి bank ఆక్షన్లో ల్యాండ్ ఒకటి సేల్కి వచ్చిందండి, చూడొచ్చు. ఇది లొకేషన్ వచ్చేసి పురుషోత్తపట్నం అండి, chilakaluripeta, పురుషోత్తపట్నం chilakaluripeta అండి. ఈ టోటల్ ల్యాండ్ వచ్చేసి 49 సెంట్లలో ఉందండి. 49 సెంట్లు అండి ల్యాండ్ మొత్తం, చూడొచ్చు. 49 సెంట్లు అండి. దీని ప్రైస్ వచ్చేసి 43 లక్షలు అండి, bank ఆక్షన్లో ఉంది. దీని గురించి మరింత సమాచారం కోసం మా Dream House అసోసియేట్ని సంప్రదించండి.